మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్ 37వ డివిజన్లో All India Forward Bloc Party నుండి పోటీ చేస్తున్న గర్సె రామస్వామి తన డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. 37వ డివిజన్ అభ్యర్థి గర్సె రామస్వామి ఆయన మద్దతుదారులతో ఆదివారం విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున తన మద్దతుదారులతో కలిసి అంబేద్కర్ కాలనీ, హనుమాన్ నగర్ తదితర ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఆయనకు మద్దతుగా హెచ్ఎంఎస్ గర్సె రామస్వామి మాట్లాడుతూ సింగరేణి విభాగం అధ్యక్షుడు తిప్పారపు సారయ్య, జాగృతి నాయకులు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తిప్పారపు సారయ్య మాట్లాడుతూ కల్వకుంట్ల కవిత నాయకత్వంలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ సింహం గుర్తుపై 37వ డివిజన్లో పోటీ చేస్తున్న గర్సె రామస్వామిని గెలిపించాలని కోరారు. ప్రజల సమస్యలు, మౌలిక సదుపాయాలు కల్పించడంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. అనంతరం గర్సె రామస్వామి మాట్లాడుతూ గతంలో డివిజన్ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, తనను గెలిపిస్తే డివిజన్లోని వాడల్లో ప్రజలకు అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు తనకు ఒక్క అవకాశం కల్పించి సింహం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన మద్దతుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తరపున ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరపున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్పొరేషన్ ఎన్నికల్లో 37వ వార్డు నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నటువంటి నిస్వార్థ పరుడు 37వ వార్డు ముద్దుబిడ్డ గరిగె రామస్వామన్న గారు, గరిసె రామస్వామన్న గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ ఒక్కసారికి గరిసె రామస్వామన్న గారికి అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. కూడా మనకు సుమారుగా 35,000 మంది సంబంధించినటువంటి వార్డు ఇది. రాజకీయ పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు. ఎవరైతే స్థానికంగా ఉండి మంచి మనసుతోని 24 గంటలు ప్రజల కోసం సేవ చేయడానికి సిద్ధమై తన సొంత సమయాన్ని, సొంత డబ్బులను ఖర్చు చేసి అహర్నిశలు కృషి చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
సింహం గుర్తుపై 1వ నంబర్ సింహం గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. 37 డివిజన్లో ఇంతకుముందు పాలకులు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా వాళ్ళ వసూలకే పోయిళ్ళు కానీ అభివృద్ధి మర్చిపోయిళ్ళు. అందుకే మా దళిత వాడ నుంచి, తర్వాత అదేవిధంగా నాకు ఈ డివిజన్లో ఉన్న ప్రతి వాడ నుంచి మద్దతు తెలుపుతూ నన్ను నిలబెట్టిళ్ళు. అంతేకాకుండా జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ఆధ్వర్యంలో ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. ఈ 37 అభివృద్ధికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నేను అభివృద్ధి చేస్తాను. నా 37 వార్డు ప్రజల మోటార్ భాషలు ప్రజలందరూ 1వ నంబరు సింహం గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని.